రోడ్డు కొంచెము టీసీ తండా నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో రోడ్డు మాత్రం బాగాలేదు ఫ్రెండ్స్. తర్వాత కొంచెం స్మూత్ రోడ్డు వచ్చింది. కానీ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో. చుట్టూరా కొండలు, ఒక నిర్మానుషమైన ప్రదేశము, పీస్ఫుల్గా ఉన్నది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, నో పొల్యూషన్. ఇలాంటి ఒక ప్లేస్ ఉందని చాలా మందికి తెలిసి ఉండదు బహుశా. చూసారా ఎంత బాగున్నదో కొండలు చూడండి. రైట్లో ఉన్నవి, లెఫ్ట్లో ఉన్నవి, నాకు ఎదురుగా కూడా నేను వెళ్తున్న రోడ్లో కూడా పెద్ద పెద్ద కొండలు మాత్రం ఉన్నాయండి. అవి చూడండి ఎంత బాగున్నాయో, పచ్చటి.
ఫోన్లో కన్నా లైవ్లో చాలా బాగుంటాయి.
మీరు చూస్తున్నటువంటి వీడియో కాకుండా మీరు దగ్గరగా వచ్చి చూస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో. పైన ఆకాశం చూడండి, కొండని టచ్ అవుతుందా అన్నట్లుంది. కొండ పక్కన ఒక చిన్న కుగ్రామం లాగా చిన్న ఎంత బాగుంది కొండ పక్కన హౌసెస్ అంటే. పక్కన పొలాలు కూడా, వరి వరి పండిస్తున్నారు ఇక్కడ.
Wow, what place.
కొంచెం హిల్ ఏరియాకి వెళ్తూ ఉన్నాము.
అడిగి అడిగి వెళ్దామా? ఇటేనా అని
ఆస్క్ను
ఇటేలే, వెనక బీరు తాగుతూ వస్తున్నాడు.
పెద్ద పెద్ద కొండలు, పొలము ఇది దుక్కి దున్ని పెట్టారు. నెక్స్ట్ వరి చేలు వేయటానికి.
ఓకే,
ఎంత ప్రశాంతమైన ప్లేస్ ఉందండి ఇక్కడ. వరి చేలు చూడండి ఎంత పచ్చగా, గ్రీన్ గ్రాస్రీ తోటి.
కంటిన్యూ చేయండి ఇక్కడ నుంచి, బాగుంటుంది. స్టాప్ చేయక.
వీడియోలో చూస్తేనే ఇంత బ్యూటిఫుల్గా ఉన్నది. మీరు దగ్గరగా వస్తే చాలా ఆనందపడతారు.
అలా ఒక సన్న రోడ్డులో వెళ్తూ ఉంటే మన ముందు ఏమొస్తుందా అన్న ఒక అద్భుతం. మేము కారులో అయితే బయలుదేరాము, కానీ మధ్య మధ్యలో ఆగుతూ వస్తున్నాం. మధ్యలో ఎంజాయ్ చేసుకుంటా లంచ్ కోసం ఆగి ఒకేసారి రీచ్ అవటానికి కాకుండా కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఒక బ్యూటిఫుల్ కొండ చూడండి ఎంత బాగుంది, ఓపెన్ ప్లేస్ లాగా. రోజు వర్క్ స్ట్రెస్లో ఉండి ఒత్తిడితోటి రోజు రొటీన్ వర్క్ చేసుకుంటూ ఉండకుండా వాటన్నిటి నుంచి రిలాక్స్ అవ్వాలని ఒకరోజు మనము హాలిడే తీసుకొని వస్తే కనుక మనసుకి ఎంత ఎంజాయ్మెంట్ అంటే బ్యూటిఫుల్గా ఉంటుందండి.
వాటన్నిటికీ రిలీఫ్. బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడు, చాలా బాగుంది కదా. ఇటు ఇటు ఇటు
ఇలా చూడండి ఒకసారి, ఒక పొలం పొలాలు ఉన్నవి, అందులో ఒక హౌస్ ఉన్నది. ఎంత అద్భుతంగా ఉంది చూడండి, పైన కొండ, ఇంత బ్యూటిఫుల్ ఉన్నటువంటి ప్లేస్లో పొల్యూషన్ లేకుండా స్వచ్ఛమైన ప్రకృతిలో విహరిస్తూ ఉంటే
మాట్లాడు మాట్లాడి.
ఆనందానికి హద్దులు ఉండవండి. ఇక్కడ నుంచి కొంచెం రోడ్డు బాగాలేదు మళ్ళీ. హైదరాబాద్ సిటీ పక్కన రంగారెడ్డి డిస్టిక్ ఉంటాయి. ఈ రంగారెడ్డి చుట్టూరా ఉన్నటువంటి ప్లేస్లు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నవి. మళ్ళీ ఒక చిన్న గ్రామం లాగా వచ్చింది ఇక్కడ. ఒక పెద్ద ఆవిడ బయట ఉన్నారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం.
బాయ్ కూడా. రాచకొండ ఫోర్ట్ ఇటండి.
అయ్యా
రాచకొండ
ఆవిడ చెప్పారు ఇలాగనే వెళ్ళండి అని.
రైట్.
రైట్ సైడ్లో మైనర్ పిల్లలు ముగ్గురిని వేసుకొని బండి నడుపుతున్నారు. మాకు కుక్క అడ్డుగా వచ్చింది మా కారుకి. బా కోళ్ళండి, ఎంత ఎన్ని డేస్ అయిందండి మేము చూసి.
ఎన్ని రోజులు అయిందో చూసి.
వావ్, కోడి పిల్లలు, కోడి చూడండి. విలేజ్ అట్మాస్ఫియర్, హౌస్ చూడండి. పెంకుటిల్లు, పెంకుటిల్లు తెలుసా అండి ఎంత బాగుందో. I like. ఇక్కడ ఒక దేవాలయము, హరిహర ఆంజనేయ స్వామి దేవాలయం అంట. తిప్పాయిగూడ ఈ ఊరు పేరు, తిప్పాయిగూడ.
బాయిగూడెం.
ఇటు చూడండి, ఈ హౌస్ చూడండి, ముచ్చటగా లేదా?
చాలా ముచ్చటగా ఉంది.
చాలా బాగుంది. రేకులతో కట్టారు, అయినా కూడా చుట్టూ పొలం ఉంది, ఓ రోడ్డుకు దగ్గరగా ఉన్నది.
ఫ్రెష్ ఎయిర్ వస్తుంది రోజు వెళ్ళి.
అసలు ఎంత బాగుందో చూడండి హౌస్.
ఎంత బాగుంది ఇల్లు.
ఇక్కడ టామరిన్ ట్రీ, పిల్లలు ఆడుకుంటున్నారు సైకిల్తో.
ఒక వెహికల్ వెళ్తుంది అంతే.
చిన్న రోడ్డు, సింగిల్ రోడ్డు, అందులో ఎదురుగా ఇంకొక వాహనం పెద్దది వస్తే గనక వెళ్ళటం కష్టం అవుతుంది. ఈ చెట్లు మీకు తెలుసా? వీటిని ఏమంటారు? మోదు చెట్లు అంటారు. వీటితో ఒకప్పుడు ఇస్తరాకులు చేసేవాళ్ళు. మన పెద్దవాళ్ళందరూ కూడా అందులోనే తినేవాళ్ళు ఆహారం. ఈ కొండ చూడండి, ట్రీస్ చూడండి ఎంత బాగున్నాయో. మోదుగు చెట్లు అవి ఒకప్పుడు జీవనోపాధి నిరుపేదలకి.
Bhuvanagiri district, Yadagiri Yadagiri Bhuvanagiri district,
Yadagiri Yadagiri Bhuvanagiri రెండు కంబైన్డ్ డిస్టిక్లో ఉన్నది ఈ ప్లేస్.
two kilometres.
ఇంకొక రెండు కిలోమీటర్లు మేము పోర్టుకి దగ్గరగా వచ్చినాము. ఒక టెన్ మినిట్స్లో చూడండి మోదుగు చెట్టు. టామరిన్ ట్రీ మస్తు చాలా ఉన్నాయండి అటు ఇరువైపులా రోడ్డుకి. అసలు ఎంత స్వచ్ఛమైన గాలి ఇక్కడ, ఏ పొల్యూషన్ కూడా లేదు. రాచకొండ గ్రామము, రాచకొండ గ్రామం అంట. హిల్ చూడండి, బ్యూటిఫుల్గా ఉంది.
బ్రిక్స్.
అదిరింది ఊరు.
కొద్దిగా ఇంకొద్దిగా ముందుకు వెళ్తే అప్పుడు
ఇక్కడ ఊరుంది అన్న.
మన ఈ ఇంకొద్దిగా ముందుకెళ్తే
చూడండి ఇక్కడ పొలాలు, పొలాలలో గడ్డి మేస్తున్న గేదెలు.
గేదెలు,
ఒక లేడీ గేదెలను మేపుతూ ఉన్నది. వీళ్ళు చూడండి పిక్నిక్ వచ్చారు.
కాదు,
పిక్నిక్ అంటే ఈరోజు ఫెస్టివల్ కదా, వాళ్ళ పొలంలో వాళ్ళు పూజ చేయటానికి వచ్చారు. ఇక్కడ పెద్ద ఆవిడ రాచకొండ పోర్ట్ యారో మార్కు చూపిస్తుంది చూడండి.
కుక్కలు ఉన్నారు, చిన్న చిన్న కుక్కలు.
మాకు ఎదురుగా చిన్న కోడి అడ్డొచ్చింది.
అడ్డుకొని చెడు అడ్డుకోడి కోడి, నువ్వు ఎందుకు ఇట్లా వస్తావు?
బోర్డు చూపి బోర్డు
లేకపోతే నీకు చంపలు పెడేయమని వేస్తాను, ఓకేనా?
ఓకే, ఇలాగా నేరుగా వెళ్ళాలి.
ఓయ్, నేను ఒక పప్పి చూశానే.
వీడియోలో చూపించిన గ్రామ పంచాయతీ రాచకొండ.
గ్రామ పంచాయతీ రాచకొండ,
ఓయ్, నేను ఒక పప్పి చూశానే. పప్పి పప్పి చూసా వెనకాల.
మర్రి చెట్టు,
పోర్ట్ రోడ్ ఇదే.
పోర్ట్ రోడ్.
ఓయ్, నేను ఒక పప్పి చూ నేను ఒక పప్పిని చూశాను వెనకాల.
సరే,
ఆ పప్పి తీసుకుందామా?
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో.
వెళ్ళేటప్పుడు
వీడియోలో చూసిన దానికంటే మీరు దగ్గరగా వచ్చి కనుక చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ఎంజాయ్ చేయొచ్చు మీరు మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో. ఇక్కడ నుంచి మట్టి రోడ్డు అండి, కొంచెం ఇబ్బందిగానే వెళ్ళాలి కానీ తప్పదు. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ వచ్చాము. సన్సెట్ అయ్యే టైంకి మేము ఇక్కడికి రీచ్ అవుతూ ఉన్నాము. పొలాలు ఉన్నాయి చూడండి, వరి పొలాలు. ఇక్కడ వరి పండిస్తారు.
స్ట్రైట్ కబర్.